Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా భద్రాచలంలోని ఏజెన్సీ ప్రాంతాలైన చర్ల, దుమ్మగూడెం మండలాల్లోని వివిధ గ్రామాల నుంచి కొందరు గోవులను తక్కువ ధరలకు కొనుగోలు చేసి హైదరాబాద్లోని గోవధశాలలకు తరలిస్తున్నారు. చాలా రోజులుగా ఈ అక్రమ గోవుల రవాణా భద్రాచలం మీదుగా కొనసాగుతుంది. ఈ రోజు ఉదయం గోవుల దొంగ దారిలో అక్రమంగా తరలించడానికి భద్రాచలం పక్కన గల టూర్బాక గ్రామం నుంచి గోదావరి కరికట్ట పక్క నుంచి తరలించే క్రమంలో అదుపు తప్పి గోవులు రవాణా చేస్తున్న టాటా ఏసీ వాహనం బోల్తా కొట్టింది. అయ్యప్ప కాలనీలోని ఇండ్ల పక్కనే ఈ వాహనం పడిపోయింది. పైనుంచి కింద పడడంతో వాహనంలో ఉన్న ఎనిమిది గోవులు ప్రమాదానికి గురయ్యాయి. అందులోని రెండు గోవులు మృతి చెందగా మరికొన్ని గోవులు తీవ్రంగా గాయాలయ్యాయి. చాలా ఏళ్లుగా సాగుతున్న గోవుల అక్రమ రవాణాను అరికట్టాలని స్థానికులు కోరుతున్నారు.
బండి ఇంకా నయం ఇంటిని గుద్దితే డ్యామేజ్ అయిపోదు.
చూడు
కాదమ్మా, బండిని కాదు, బండిని ఎవరిది బండి ఎవరిది
పొక్లని వచ్చింది. ఆ! ఎవరు తీసుకెళ్లారో చూడలే అండి మేము.
బండి తీసుకెళ్ళారు కానీ ఇట్లు వదిలేశారా?
ఆ! ఆవులు వదిలేస్తారు మీరు.
అమ్మా ఎక్కడియో ఇవి తాళ్ళు అలా కట్టేస్తున్నాయి. అమ్మా ఇది చనిపోయింది ఆల్రెడీ. చెవికి నెంబర్ ఉందన్న.